ఈరోజు రైతుల పక్షాన ఏ తేర్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పుడు కూడా బాగుపడదని ఇది మొత్తం దేశానికి మొత్తం తెలుసు. అయినా కూడా కొత్తగా వచ్చిన ముఖ్యమంత్రి అబద్ధపు ప్రచారాల మీద అసత్యపు ఆరోపణలు ఎదుర్కొంటున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గత మూడు నూరు మూడు నాలుగు రోజులుగా వివిధ రకాలుగా మీటింగులు పెట్టుకుంటూ రైతులకు ఇస్తా అన్న రైతు భరోసా విషయంలో కేటీఆర్ గారు ఇచ్చిన ఆదేశానుసారం మేము ఈరోజు ఇక్కడ ధర్నా చేయడం జరుగుతున్నది.
ఆటోలు బంద్ చేపియరా?
ఎందుకంటే మన ఓరుగల్లు వేదికగా రాహుల్ గాంధీ గారు, ఖడ్గే గారు, తర్వాత ప్రియాంక గాంధీ గారి సమక్షంలో ఇదే అప్పుడు పిసిసి అధ్యక్షులుగా ఉన్న రేవంత్ రెడ్డి రైతు డిక్లరేషన్లో కూడా కేసీఆర్ గారు ఇచ్చే పదివేలు బిచ్చమన్నాడు రైతులకు. నేను మా గవర్నమెంట్ రాగానే పదిహేను వేలు ఇస్తామన్నాడు. ఇప్పుడు ఇందిరమ్మ రైతు భరోసా అన్నారు. ఇందిరమ్మ రైతు ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం రావాలి రావాలి రావాలని మన అంటే చాలా మంది రకరకాలుగా మాట్లాడి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చుకున్నారు. కానీ ఇదేం ఇందిరమ్మ రాజ్యం, ఇదేం సోనియమ్మ రాజ్యం, మొత్తం అబద్ధాల రాజ్యం. ఇందిరమ్మ రాజ్యం, సోనియమ్మ రాజ్యం అంటేనే అబద్ధాల రాజ్యంగా రేవంత్ రెడ్డి సృష్టిస్తున్నాడు. మరి పైన ఉన్న రాహుల్ గాంధీ గారు మాత్రం ఒక్క మాట మాట్లాడతలేరు. ఇదే రైతు డిక్లరేషన్లో రాహుల్ గారి గారి ముందు, ఖడ్గే గారి ముందే కూడా రేవంత్ రెడ్డి రైతులకు పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇది ఇస్తా అన్న పదిహేను వేలు ఖచ్చితంగా ఇచ్చేంత వరకు కూడా తెలంగాణలో ఉన్న ఏ ఒక్క రైతులు కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
అడ్డగోలు హామీలు ఇచ్చి గద్దెనెక్కినటువంటి రేవంత్ సర్కారుకు బుద్ధి చెప్పే విధంగా మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనసు మరియు రైతు హెచ్చరిస్తున్నాము. తక్షణమే ఏడు వేల ఐదు వందల రూపాయలు అంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఒక్క ఎకరానికి మీరు ఇచ్చే విధంగా మీరు నిర్ణయం తీసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాము. మరి ఏడు వేల ఐదు వందల రూపాయలు హామీ ఇచ్చి ఈరోజు ఎకరానికి ఆరు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మీరు ఆర్డర్ తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాము. చీకొడుతున్నారు, నీ యొక్క కార్యకర్తలను కూడా ప్రశ్నిస్తారు, నీ యొక్క లీడర్లను కూడా ఊర్లోకి రానియరని చెప్పేసి మేము హెచ్చరించుకుంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తూ నిన్ను ప్రశ్నిస్తూనే.